తింటావా? గుడ్డు తింటావా? ఏం కావాలి రూబీ? అమ్మా.
చూసిరా ఎట్లా అరుస్తుంది చూసిరా?
మాట్లాడుతూ. తింటావా? గుడ్డు తింటావా? రూబీకి ఫస్ట్ టైం పచ్చి గుడ్డు వేస్తున్నా. ఎందుకు హల్కి అట్లా చేస్తావు? ఇంకా ఇది చూసిరా ఎట్లా అరుస్తుంది? పచ్చి గుడ్డు వేస్తా దీనికి ఇప్పటి నుంచి. మంచిగా గోలుకోవాలి. జరుగు. హల్కి నువ్వు సత్తాయ్యకు అరుస్తుంది. ఏం కావాలి రూబీ? అమ్మా. మంచిగా మాట్లాడుతూ.
మీద పడగొట్టు. హల్కిలే. నీకు పొట్టుదా? ఇది పెడతా ఇప్పుడు రూబీకి.
అమ్మ బాబాయ్. నాయనా కదా.
చూసిరా ఎంత మంచిగా తింటుంది. పచ్చిదే బలం అని పెడుతున్నావు, ఊక ఆయిల్ వేసి ఫ్రై చేయకుండా. ఇంకో దెబ్బలు చూడండి ఎంత మంచిగా తగ్గినాయి. తోక చూడు డాన్స్ చేస్తుంది. మా రూబీ కోసం మస్తు మంది కమెంట్స్ పెడుతున్నాను. మా రూబీ తల్లి కోసం. కాలు చూడు ఇగో ఎట్లా నిలబడుతుంది చూడు, ఎక్కువ బరువు వేయదు కాళ్ళకి. రూబీ చూసిరా, మొత్తం గిన్నె ఖతం చేసింది. ఇప్పటి నుంచి 2 రోజులకు ఒకసారి రెండు గుడ్లు వేసి పెడతాను నీకు. మా హల్కి చూడు పాపం పెట్టలేదని బాధపడుతుంది. మ్యాగీ తిన్నది ఇది ఇందాక, దీనికి మసాలా ఎందుకని ఉత్త గుడ్డ వేసిన. కూర్చుంటుంది దాని ప్లేస్ మంచిగా మ్యాట్ మీద కూర్చుంటుంది. మ్యాట్ కావాలి ఆమె, కింద ఆ బోన్స్ ఒత్తుకపోతాయేమో, అందుకు మంచిగా మ్యాట్ మీద కూర్చుంటుంది. కనుక నచ్చితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.